నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. పూర్తి International World Book of Record ముఖ్య ఉద్దేశం ప్రజల కోసం నిరంతరం పనిచేసే స్వచ్ఛంద సేవా సంస్థలు, సామాజికవేత్తలు, ప్రజా అవసరాలు అనుక్షణం తపించే వ్యక్తులకు పూర్తి Book of World Record doctor Mallesh కు ఈ అవార్డు ఆర్టీసీ క్రాస్ రోడ్ కళాభారతిలో ఇవ్వడం జరిగింది. మా అత్త త్వరగా చనిపోవాలి అని 20 రూపాయల నోటుపై రాసి దేవుని ఉండిలో వేశారు భక్తురాలు. భక్తుడు కర్ణాటకలోని కలబురి జిల్లా అఫ్జల్పుర తాలూకాలో గతలరి గ్రామంలో జరిగిన ఈ ఘటన. కొత్తగూడెం దమ్మపేటలో ఏసీబీ దాడి, 50,000 లంచం తీసుకుంటూ మండల సర్వేరు మెరుగు వెంకటరత్నం పట్టివేత. దాడిలో పాల్గొన్న ఏసీబీ డీఎస్పీ why Ramesh లంచం ఇవ్వకండి, సమాచారం ఇవ్వండి, డయల్ 1064కు చేయండి అంటున్న ఏసీబీ అధికారులు. వరంగల్ కమిషనరేట్లో విధులు నిర్వహిస్తూ పోలీసు కానిస్టేబుల్ నుండి హెడ్ కానిస్టేబుల్ పదోన్నతి పొందిన నిన్న జిల్లా పోలీస్ కార్యాలయంలో మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ ని మర్యాదపూర్వకంగా కలిశారు. జిల్లా ఎస్పీ వారిని అభినందించారు. పల్నాడు జిల్లా విధి నిర్వహణలో ఉన్న హోంగార్డుపై మద్యం మత్తులో ఉన్న ఏపీ ఎస్పీ కానిస్టేబుల్ విచక్షణ రహితంగా రాడితో దాడికి పాల్పడ్డాడు. ఘటన ఏపీలోని పల్నాడు మాచర్లలో శుక్రవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. పిల్లలకు బైకు ఇస్తున్నారా? తెలంగాణ పోలీసు స్ట్రాంగ్ వార్నింగ్. మైనర్లకు ద్విచక్ర వాహనాలు ఇస్తే జైలుకు పంపిస్తామని హెచ్చరిక. పిల్లలకు బైకులు ఇవ్వడంతో మీతో పాటు ఇతరులకు ఇబ్బందులు. మైనర్లు బైకులు నడిపి ప్రమాదానికి కారణమైతే ఆ బాధ్యత తల్లిదండ్రులదే. పిల్లలతో పాటు తల్లిదండ్రులు జైలుకు వెళ్ళక తప్పదన్న పోలీసులు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగాలు మొత్తం ఖాళీలు 336, వేతనం 56,000 నుండి 1,77,000. దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ 31. రాష్ట్రంలో కందుల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం మద్దతు ధరపై 400 రూపాయలు బోనస్ ఇచ్చి కంది రైతులను ఆదుకోవాలని కోరారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. తెలంగాణలో రీ ఎంట్రీకి ప్లాన్ రెడీ. హైదరాబాద్ లో ప్రశాంత్ కిషోర్ మరియు పొలిటికల్ స్ట్రాటజీ కంపెనీ షోటైమ్ రాబిన్ శర్మలను కలిసిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్ టీడీపీ రీ ఎంట్రీ కోసం ప్రణాళికలు అందించినట్లు సమాచారం. ఆస్ట్రేలియాపై బాక్సింగ్ డే టెస్టులో తన తొలి అంతర్జాతీయ సెంచరీ సాధించిన నితీష్ కుమార్ రెడ్డి ప్రపంచం దృష్టిని ఆకర్షించాడు. ఈ 21 ఏళ్ల తెలుగు కుర్రాడు కష్టాల్లో ఉన్న భారత్ని ఒంటి చేత్తో గట్టెక్కించిన ఔరా అనిపించాడు. తాగుబోతుల జీవితం చాలా తక్కువ. మద్యం వ్యసనం ఉన్న అధికారి కన్నా రిక్షావాడో కూలీనో ఎంతో నయం. అలాంటి వారికి పిల్లలిచ్చినా మంచిదే. మీ కుమార్తెలు, అక్క చెల్లెళ్లను తాగుబోతులకు మాత్రం ఇచ్చి పెళ్లి చేయొద్దు అని కేంద్ర మంత్రి కౌశల్ కిషోర్ ప్రజలకు సూచించారు.
ఉత్తరప్రదేశ్లోని లుబావా అసెంబ్లీ నియోజకవర్గంలో నిర్వహించిన డీ అడిక్షన్ కార్యక్రమాన్ని కౌశల్ కిషోర్ నిన్న ప్రారంభించారు. ఆస్ట్రేలియాకు చెందిన ఓ వ్యక్తి విషయంలో జరిగిన అద్భుతం. రాత్రికి రాత్రే అరుదైన రాయితో కోటీశ్వరుడు అయ్యాడు. ఇంతకీ ఏం జరిగింది అనుకుంటున్నారా? ఐరన్ మూలకాల మిశ్రమైన ఈ రాయి అంగారకుడు, బృహస్పతి మధ్య ఉన్న ఉల్కా బెల్ట్ ద్వారా 100 సంవత్సరాల నుండి 1000 సంవత్సరాల మధ్య భూమికి చేరి ఉంటుందని మెల్బోర్న్ పరిశోధకులు విశ్లేషిస్తున్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.